Hi, welcome to our channel. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసిన ఉమ్మడి మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో ప్రధానంగా మహిళలు, రైతులు, నిరుద్యోగులకి పెద్దపీటని వేయటం జరిగింది. ఈ కూటమి అధికారంలోకి వస్తే ఏ ఏ పథకాలని అమలు చేయనున్నారో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఉండవల్లిలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలు 2024 ఏప్రిల్ 30న మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే సూపర్ 6 పథకాలతో ప్రజల్లోకి వెళుతున్న ఎన్డీఏ కూటమి మరికొన్ని హామీలతో ఈ మేనిఫెస్టోను తయారు చేసింది. పలు కీలకమైన హామీలతో టీడీపీ, జనసేన, బీజేపీల కూటమి మేనిఫెస్టో 2024ని రూపొందించారు. కూటమి విడుదల చేసిన మేనిఫెస్టో వివరాలు ఇలా ఉన్నాయి. మెగా డిఎస్సిపై మొదటి సంతకం, సామాజిక పెన్షన్లు ప్రస్తుతం ఇస్తున్న 3,000 రూపాయల పెన్షన్ని 4,000 రూపాయలకి పెంపు చేయటం, దీనిని 2024 ఏప్రిల్ నుంచే వర్తింపు చేయటం, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, అలాగే మహిళకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దివ్యాంగులకు పింఛన్ని 6,000కు పెంపు, బీసీలకు 50 సంవత్సరాలకే 4,000 పెన్షన్, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 15,000 రూపాయలు, యువతకు ఏటా 4 లక్షల చొప్పున 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకు నెలకి 3,000 చొప్పున భృతి, తల్లికి వందనం పథకం కింద చదువుకుంటున్న పిల్లలకి ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000, అలాగే రైతులకి సంవత్సరానికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం, వాలంటీర్ల గౌరవ వేతనం 10,000కి పెంపు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం నిర్మాణం, ఉచితంగా ఇసుక, బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ మరియు స్వచ్ఛమైన తాగునీరు సరఫరా, భూ హక్కు చట్టం రద్దు, కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ, చేనేత కార్మికులకి మరమగ్గాలు ఉంటే 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు అందజేత, విదేశీ విద్యా పథకం పునరుద్ధరణ, పండగ కానుకలు మళ్లీ ప్రారంభం, నాణ్యత లేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ, ఆక్వా రైతులకి 1 రూపాయి 50 పైసలకే యూనిట్ విద్యుత్, ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకి పథకాల పునరుద్ధరణ, చేనేతలకు ప్రత్యేక విధానాలు, పథకాలు, ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 గౌరవ వేతనం, మత్స్యకారులకు వేట విరామ సమయంలో 20,000 ఆర్థిక సహాయం, 217 జీవో రద్దు, బోట్ల మరమ్మతులకు ఆర్థిక సహాయం, స్వర్ణకారులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారిని ఆదుకోవటం, డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు, చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, ఆడపిల్లల విద్య కోసం కళ్ళకు రెక్కలు పథకం ప్రారంభం, ఎంఎస్ఎంఈలు అంకుర సంస్థలకు 10 లక్షల రాయితీ, ఎన్డీఏ తెచ్చిన 10% ఈబీసీ రిజర్వేషన్ అమలు, చట్టసభల్లో బీసీలకి 33% రిజర్వేషన్ల కోసం కేంద్రంతో సంప్రదింపులు, బీసీ సప్లాన్ ద్వారా 5 ఏళ్లలో 1.50 లక్షల కోట్ల ఖర్చు, ఉద్యోగుల సిపిఎస్ సమీక్షించి సరైన పరిష్కార మార్గం, అవుట్సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం, కాపు సంక్షేమం కోసం 15,000 కోట్లు ఖర్చు చేస్తాం, ఆదరణ పథకం కింద ఏటా 5,000 కోట్ల పరికరాలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలకు కూడా న్యాయం చేయటం, ఇప్పటికే మంజూరు చేసిన స్థలాల్లో ఇల్లు కట్టించి ఇవ్వటం, దోబీఘాట్లకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో 10% రిజర్వేషన్లు, వడ్డెరలకు క్వారీల్లో 15% రిజర్వేషన్లు, రాయల్టీ, సీనరేజీల్లో మినహాయింపు, జర్నలిస్టులకు అక్రిడేషన్ విషయంలో కూడా నిర్ణయం మంచి చేస్తామని హామీ, న్యాయవాదులకు ప్రభుత్వ స్టైఫండ్ కింద 10,000, లా అండ్ ఆర్డర్ విషయంలో సరైన నిర్ణయాలు, రాజధానిగా అమరావతి కొనసాగింపు, ప్రతి మండలంలో జనరిక్ మందుల దుకాణాలు, అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయటం, రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా, అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు, విజయవాడలో హజ్ హౌస్ నిర్మించడం, ఏటా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయనున్నట్లు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడిన కూటమి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది.
1.